లగ్గం పత్రిక చేతికి ఇచ్చిండ్రు. అమ్మాయిని చూడబోతే సూర్య వెడికలు చంద్ర వెడికలు పొడిచేది పొద్దు వరకు వడచెక్కులు. అమ్మాయి ఎంత ముద్దు ఉన్నదమ్మా. సిరిగిపోయిన బట్టలు ఉన్న సీత పాదములు పర్వతలు ఉన్నదా. అమ్మాయి రోజు వరకు ఆహా ఇదే మోహిని పడుతున్నారు. ఆహా ఇదే మోహిని పడుతున్నారు. పిక్కల సందడి కొల్లు బంగారం సాయే పిక్కలు చక్కర చక్కిల్లు ఏ తల్లి ఏనాడు చూడమ్మా, ఆ పేరు ఇంద్రసేన, అమ్మాయి పేరు ఇంద్రవతి ఉన్నది. రాజు పేర్లుగా చాలన్నాడే. సంతోషం. ఏనాడు చూడే అమ్మాయి ఫోటో చూసి వర్ణించిండు. ఈ ఆ పిల్లగాడు ఇంద్రసేన మహారాజు బిడ్డ ఏడేడు మేడల్లా పెళ్లి వచ్చే సమాధి తెచ్చుకొని మేడల్లో తయారవుతానండి. ఓరి తయారు తయారు ఇంద్రసేన
నాయనా,
నా దోస్తులు చెప్పుకోవాలంటావా నాకు?
నీ ఎందరు దోస్తులున్నా నీ మంది మారు బలాన్ని మొత్తం పిలుస్తా, నీ పెళ్లి కాదా?
నా పెళ్లికి తోదో ఇది పెళ్లి ఉండే కదా సంబంధం.
బాసాని సమ్మయ్య
నా పెళ్లికి నువ్వు మంచిగా దోతి కట్టుకొని రావాలి.
దోతి కట్టుకోవాలి, నోట్ల సుట్ట పెట్టుకోవాలి. నా కొడుకు తోటి పెళ్లి కొడుకు అయిపోవాలి. ముందట సుమల్లే నీ ప్రయాణం.
నేను అక్క
మందని మనేవా
మన గరిగబుడ్డి పట్టుకోవాలి.
మనవ్వకు మనం పెళ్లి బట్టలు పోయినాడు పంజాబ్
నీ
ఏంది ఇప్పుడు శాతగాని పానానికి అది దొరుకుంటేనే చలి పెట్టకుంటుంటది. పీతాంబరం కడితే మోస్తుందా మనవా?
మనవా నీకు మంచి పట్టు, నువ్వేం బాధపడకు. గరిగబుడ్డి పట్టుకుంటుంది కానీ మంగళాసి పట్టుకుంటుంది.
అమ్మ నీకు పట్టు చీర తెస్తాం, నీకు చీర ఏ శాత కాకపోతే నైట్ డ్రెస్ తెస్తాం.
ఆ తయారయ్యి అత్తని తల్లి పోనీ ఇక.
ఇంద్రసేన మహారాజు గనకనేమి నా మామ బల్లాని రాజు మేన పంపిస్తాడు, ఇక ముడుపు పంపిస్తాడు, నేను పోతానని మందు మారు బలానికి చెప్పుకొని పెళ్లి పిల్లగాడయి తయారయ్యి అక్కడ ఉందని రాదు. పనవటి దేశంలో కన్న తండ్రి బల్లాని రాజుకు నిర్దా పడతలేదు, కంటికి నిర్దా లేదు, ఒంటికి సుఖము లేదురా అయ్యా. ఊరి కొడుక బలంగిరి రాజ తెల్లారు తంది పొద్దుమూకు తంది రోజులు గడతానై నానా, నువ్వు లేని నీ శల్య పెళ్లి ఎట్ట చేసి సాగదోలుదురా, ఎందరు ఎన్ని తీర్లు అనుకుంటారో అని బాధపడతాడు కన్న తండ్రి బల్లాని మహారాజు కనుక. బాధపడ్డోడు తిరిగి ఆలోచించిండు, అయ్యా నా బిడ్డ నా అల్లుడు పీటల మీద కూర్చున్నాక నా కొడుకు కోడలు కనుక నేను అత్యంత లేచడానికి అందుతారు కానీ మరి చేసే పనిముట్లు ఆగిపోతానే. చేతి కింద ఉన్న 10 మంది పని వాళ్ళ పిలిపించుకొని 7 వేళ ముందర మోతుకులు కొట్టిండు, మూల పాకలు నించిండు, పనసలు కొట్టిండు, ఆ పందిరులు వేసనే అవ్వ. ఆగో తేకుటాకుల తెరలు కట్టిండు, డమ్మల పాకలు తల్లు పెట్టిండు, 56 రాజ్యాల రాజుల కనుకనేమి అగో నెమిలీకల కుర్చీలు ప్రవేశించిండు. తలి 7 మేడల ముందట గంధాలు లోగిళ్ళు గత్తులు కడిగినారు, సున్నాను లోగిళ్ళు శుద్ధి పెట్టిండు, కస్తూరి ఎలుగులు అలికి కప్పూరం తోరు ముగ్గులు ప్రవేశించిండు, రంగు రంగుల వాళ్ళు రంగు సూర్యుల వాళ్ళు తయారు చేసిండు, మేడను శృంగారింపు చేసగలరా. 17 మేడల ముందర 12 గుందల బాల పందిరేసి బాల పందిరికి బయటమ్మ తోరణాలు కట్టి తోరణాల కింద బట్టల తోరణ డెకరేషన్ నుంచి డెకరేషన్ కింద పచ్చి ముత్యాలు పెట్టి బిడ్డ ఇంద్రమ్మ పెళ్లికి పెళ్లి మండపాలు కట్టిండు కన్న తండ్రి బల్లాని మహారాజు కనుక. బూర గుమ్ముల మోత భూముల రాజు కొమ్ముల మోత రాజ్యముల కనుక ఏమి కంచు కాలు మించి రడవేరి మోగంగా రంగా రంగ వైభోగంగా నా బిడ్డ పెళ్లి చేస్తానని పెళ్లి కానుక తయారు చేసి కన్న తండ్రి కొడుకు కోడలు రాకడ కదిలి చూడని అత్తగారి మేడలమైన కొడుకు కోడలు ఎట్లా కదిలి వస్తాను రా.
ఆ చీపు దినాల పొద్దు అవుతుంది, నా భార్య అసలే పోవట్లేదు. ఓ భాగ్య, ఓ భాగ్య,
ఏంద్రా?
ఏంద్రా భాగ్యమ్మా?
ఏమండి ప్రాణేశ్వరా?
ఎంత ముద్దుకున్నారా ముచ్చట.
పిల్లాన్ని పిలిచే రేవు ఉండాలి. ఓ భాగ్యే, నువ్వు మంచిగా పిలిస్తే నేను మంచిగా పోవాలా? ఓ భాగ్యే,
చూడవా వా షాన్ పోయి షాన్ వద్దురా, గుమ్మడి ముద్ద కూడా కోసి పెట్టుకుని మన మాట కూడా ఎక్కడ వాపుతుందో అది.
మన గొర్రెకాడలు కాదు. ఓ భాగ్యే,
అయితే ఒక మాటే, నీ అవ్వగారు పెద్ద కొత్త తీసుకొత్తి నువ్వు.
పెద్దేవుని కొత్తరా ఎక్కడన్నా? పెద్దేవుని కొత్తారా అంటే వచ్చిన పెద్దేవుని కొత్తరా తరగవాడి.
అయితే పెద్ద కొలుస్తానంటే మనం అత్తి.
పెద్దేవుని కొత్తారా అంటే వచ్చినాం కానీ పాడు ఆ డుబ్బులోడు వస్తలేడు.
అత్తలేడు.
వాడు భయాన్ని ఎక్కువ వచ్చిందట, వాడు వస్తలేడు.
అది నువ్వు చెప్తావు, నువ్వు చెప్తావు, నువ్వు
వాడు రేపు వస్తారని ఫోన్ చేస్తాడు, వాడు రేపు కూడా జాడలేదు. వాడు మళ్ళీ తెల్లారన్న రారా అంటే వాడు వస్తారని అంటాడు, మళ్ళీ అటే పోతాడు.
నువ్వు నువ్వు అయితే
వాడు వస్తలేడు పాడు వాడు వాళ్ళు డుబ్బు వస్తలేరా, ఆడను వస్తలేరా?
ఇక ఆ డుబ్బులో రాడు. పొద్దున పెడుతున్న గుడ్డు బందు, సాయంత్రం పెడుతున్న గుడ్డు బందు.
బంధు బంధు.
నీ నీ చుట్టాలు చూడలేవా? నీ అవ్వకి పోదంపా, నడుగుకి పోదంపా, మా ఇక్కినవుడే సుర్రు అనిపిస్తాను పోతాను అవ్వ.
ఏంది మనిషి చూస్తా చూస్తా
ఓయ్యా సుర్రు అనేది ఏంటిదిరా?
చింతపండు సెర్రా
20 ఏళ్ళ కింద అయ్యో మరి పేద అప్పుడు గంటె పోపు గంటలో సుక్క పోసేది గంజి రెండు సార్లు చేసి సుర్రు అని అల్ల ముచ్చపోయేదా?
గింతడు మనిషి మీరు, గింతడు మనిషిని నీ అవ్వగా నీదేలా
నా గింతటి మనిషి గింత ఆయన్న మా అవగారు పెట్టే మంచం కూడా అంతలేడు కానీ నేను గింతటి మనిషిని నాకు అయ్యో ఈయన అనుకున్నాడు.
చుట్టారు. నడా అయితే ఒక్కొక్కరు అత్తగారింటికి పోతే
ఏంది మనిషి చూస్తా చూస్తానే పిక్చర్ అయిపోయింది. ఏంది పాడవాడి ఎవరొక మంచి కూడా అంత పిచ్చిలేసినాడు చేస్తాడు.
అదే దాన్ని ఎంత మనిషి కాలు మాట్లాడిద్దా?
నీ ఒక్కొక్కరు అత్తగారింటికి
అంత అంత బిత్తిరి మా అవనే గుడ్డు పెట్టండి పాత కూడా
నీ అవ్వగలుగు నీదేలా ఎవరి?
గుడ్డు పాడో గుడ్డో గుడ్డు అని చేతిస్తుంది.
అయితే పొద్దున పెడతారా బంధు, ఒక్కొక్కరు అత్తగారింటికి అల్లుడు పోతే ఫుల్ బాటిల్ మందు, మేక మటను తెచ్చి ముందర పెడతారు. రెండు మందు సుర్రు విప్పత్తాను పోతాను ఏమో బావే.
గుడ్డు పాడ ఇప్పటికైనా అల్లుళ్ళతో ఉడకబెట్టేయాలి. ఏంది గుడి బట్టి జేబుతట్టినవి అల్లుళ్ళతో చల్ల గుడ్డో గుడ్డో అను ఇజ్జతిస్తాను.
నడు
కొంచెం పొరలు మొదలు మందరి గిసోడు కొంచెం పొడాలి. మా అవ్వ మా ఏం చేసారు కదా, మొన్న పేన దసరా పండుగ నాడు మా ఇంటికి వచ్చిండు. కొంచెం పొడు ఏడెత్తేస్తారు అని మా అయ్య భయపడ ఆఖరికి అయిపోయి పుల్లు బాటిల్ తెచ్చిండు. ఒకేలంత మేక మాట తెచ్చి గుంజి కనుక మొదలు పెట్టిండు. ఎందుకంటే మరి కొంచెం పొడా అని ముంగట పెడితే అవ్వ తినే కాడికి తినాలి, తాగే కాడికి తాగాలి. ఇక పోతే దొరకదని బాటిల్ బాటిలే లేపుతాడు పాడు వాడు. ఉన్న బాటిల్ తాగినోడు సప్పుడేగా తాగినోడు మచ్చక పండద్దా? ఆవులే సర్పంచ్ పొరగాని సంబరానికి ఎవరుతారని డీజే పెట్టిండట. డీజే పెడితే తాగినోడు సపరేగా వండక నేను డీజే కాడికి పోతాను సొరుక్కుడు సొరుక్కుడు డీజే కాడికి పోయినోడు వాళ్ళు ఎగురుతారు సపరేగా చూడద్దావా?
ఏండు
వాళ్ళు ఓ రకంగా ఉండాలి ఎగురుడు, నా ఓ రకంగా ఉండాలి అని మా ఎవరు పట్టుకొని ఎగురుతాడు గుంజి కాదు. నీకు పెళ్ళ తెలియదు అత్త తెలియదు అరువు రైతు తాగుబోతు మా ఎవరు పట్టుకొని ఎగురుతా ఆవులు ఇచ్చే.
ఏ లంబి ఏ చేసింది నువ్వు.
బాగుంది ఏ మోడవని తాగుబోతు మోడు మీ అవ్వను పట్టుకొని ఎక్కుతాను. నా ఇచ్చేది ఏంది? నేను కూడా పోతున్నాను మా అమ్మగారి ఇంటికి పోయి గుంజిగాలు చేయవచ్చు.
ఆ చేసి
ఎప్పుడన్నా పోతా మీ అవ్వను పట్టుకొని ఎగిరినా అల్లుడు వచ్చిండా, అత్తను పట్టుకొని ఎగిరినా అల్లుడు వచ్చిండా. గట్ల చెప్తావు ఇచ్చే తీసిన మా అమ్మగారు.
అయితే ఏయ్ తప్పే తప్పు ఏ లమిడి తప్పు చేసింది నువ్వు.
ఒక గుంజి
ఎట్లా?
అవ్వా నా పెళ్ళ నువ్వు వీళ్ళు అవ్వ బట్టల షాపు పరకల వేయండి అవ్వా. బట్టల షాపు పోయినాక నేను చెప్పే ఏం చెప్పి ఎరికేనా, చెరో సీరి తీసుకోమని చెప్పిన.
తెరో తెరో ఏంటిదే చెరో తీరియా.
చెరో తీరి నువ్వు పచ్చది మీ అవ్వ ఎర్ర తీసుకో, రెండు రకం ఎర్ర తీసుకున్నారు సీరియల్.
వారి వారి రెండు చీరలు ఎర్రగుంటే ముసలి తెలియదా, మరి పెళ్ళని తెలియలేదారా?
మా అత్త వయసులో ఉన్నదిరా
ఏ
కదా అబ్బా మీ అవ్వ.
మీ అత్త వయసురే ఉన్నదా?
తిరవర్ర మిక్స్ అయితే
పోతే సబ్బు
అరే వాళ్ళ అవ్వ నాకు అత్త కదారా.
అంటే ఇక గట్ల చేసి నిజం అయింది.
నాడు
ఏ మళ్ళీ ఏమన్నా చెప్పుకుని చెప్తాను ఇసిరి పెడతా.
ఏంది
రే మరి సూర్యుడు అనిపిస్తాను పోతాందిరా.
ఏ ఎవరి సుర్రు కాలిపో నువ్వుకా.
నడు.
ఏంది నాడు నాడు బాగా ఎగురుతా ఏంది?
ఏంది ఏ పుష్ప పుష్పరావు తగ్గేది లేదనుకో నీ మళ్ళీ ఎవడనుకుంటానా నేను, ఎవడనుకుంటాను?
నా బిందె కాదవా ఆయన మొగడే నేను పెళ్ళా నేను ఎవడనుకుంటానే. ఇక కోపం వచ్చిన కన్నదా నీకు అసలు నీకు మా ఏంది అంత బిత్తిరి బిత్తిరి చెప్తా?
ఏ ఆనాడోళ్ళ సార్ బిత్తిరి బిత్తిరి కాదు ఆనాడోళ్ళ సరే.
ఏ అన్న ఏ ఒక గుంజిగా ఏంది అని అంత ఆగమని చెప్తారు.
ఏ లమిడి రావే రావంటే రావే రావే అంటే భర్త తెచ్చదవ్వా. ఊరు బయటకు వచ్చినాక తెంగడి కనబడుతూ ఇసికలు పెట్టుకుని వచ్చేది ఒక్కొక్కరు. ఈనాటి ఆడోళ్ళు ఏం చేస్తారు, కట్టిందే కట్టుడు, ఇడిసిందే ఇడిసి, ఇంతకు బయటికి ఇంతకు బయటికి ఇంతకు బయట తిరుగుతారు.
ఓ నా మొగోళ్ళ ఏ ఇష్టం అవా మొగళ్ళు పిల్లని ఏమైంది తయారుగా పొద్దుపోతాను తయారుగా అని బాగా ఎగిర పెడతారు. ఇట్లా తయారైతా అంటే ఎగిర పెడితే ముడకొడుకు ఎగిర పెడతాను అని తయారయ్యి పోతా అంటే బస్ స్టాండ్ పోయినాక ఎవరు ఫోన్ చేయకున్నా మరి సెల్లు సేవ కాడ పెట్టుకుని ఆగురా అత్తా ఆగురా మా దోస్తు ఫోన్ చేసి నేను పోయి బ్రాండ్ షాప్లో చూస్తారు వీళ్ళు. ఇక పెగ్గు పెగ్గేసినాక పెళ్ళి అయినా వాళ్ళకి వస్తుంది. ఇక మొగడు బ్రాండ్ షాప్లో పెళ్ళ బస్ స్టాండ్లో వచ్చిన బస్సులో వెళ్ళిపోతుంది. వీళ్ళు ఆడ చక్కగా ఉన్నది అట.
ఏ ఏ మళ్ళా కొట్టుడు కొట్ట కోరిల్లు వాడబడల మా ఇక్కిరావుడే.
ముందుగా నాతో ఇచ్చే తీసుకోక మళ్ళా. అయ్యో నన్ను వచ్చే మొగను ఆయన ఆరు
మున్నా మున్నా భాయ్ నీ చుట్టారు రామా నా పిల్ల సంగతి చూడు ఎట్లా మాట్లాడుతుంది అది పిల్ల.
ఏమో సంతలేవనాడు గోపుతలేసినాడు చెప్తానే ఎవరో ఇయ్యాను నేను ఆగుతలేవారు నీలో అయిపోగా బాగుంది.
ఓ నీ ఎవనాడు పోనాడు మా చెల్లి ఎంత చూస్తాడో, మా అయ్య ఎంత చూస్తాడో, మా అవ్వ నాకు బాగా చూస్తుంది మా చెల్లె మా అవ్వ.
ఇప్పుడు మా అవ్వగారి ఇంటికాడ నాది నడుతుందా నీది నడుతుందా బాగా ఎగురుతారు.
నీ అవ్వను కూడా సూర్యుడు అనిపిస్తాను పోతుంది నాకు.
నీ సుర్రు పాడు వాడు ఏమైనా సుర్రు దొరికి
అవ్వ పొద్దున పెడతా బంధు, సాయంత్రం పెడతా బంధు, ఏది లేదు.
గుడిసోలు గుంజిగా
మరి అవ్వ పోం పంపతాడు
ఈ గుడ్డు పాడవాడు గుడ్డో గుడ్డు అని గుడ్డు మీద ఇప్పటికైనా డయానా ఉడకబెట్టేస్తాగా నువ్వు సపరేట్ ఒక గుడిసోలు తీయకు పోదా అంటే నేను ఎట్లా రానే?
నడు. మరి ఏవా కాళ్ళతో రావాలి, కాళ్ళతోటి.
ఎట్లా పోతావు? ఓ నాలుగు డప్పులు పెట్టాలి.
ఓ సాటం చేద్దాం.
నువ్వు అమ్మవని
ఏ నువ్వు నాకెందుకమ్మా చిలుకలో ఇద్దరు వెళ్ళాలి నా పానానికి ఇంటికాడ.
ఇద్దరా? ఏంద్రు?
ఇద్దరు వెళ్ళాలి వచ్చినారా నీకు?
అబ్బోరు
ఏం చేస్తారా పొద్దుగాల?
నేనంటే వాళ్ళకి ఎంత ప్రేమ లవ్ కదా. పొద్దుగాల చాయ్ చేసి పోతారు,
మధ్యాహ్నం ఏం చేస్తారు?
మజ్జిగిస్తారు, మనిషి తెలివద్దని ఓ మసల పెట్టి పోతారు.
సాయంత్రం
వా వా ముగ్గురు పానానికి మళ్ళా పాల పాకిలు తెచ్చుకుంటామా అయ్యా?
చిన్నది వస్తుంది పెద్దదిరా.
నా మంద మిగిలితే అదే కాగబెట్టి పోచ్చిండు తాగేస్తా.
ఇద్దరు చేసుకుని కానీ వాడు ఎందుకు చేసుకొని? వాడు ఇటు ఊళ్ళో పోయి కథలు తలిగిండు, అది బేరానికి అనిపోయింది, అటు అయిపోయింది.
వాళ్ళు బేరం చేస్తారా నా పోరగాళ్ళు?
ఓ రాక పోదాం పోదాం అంటే నేను ఎత్తరా అన్నండి.
అరే ఎక్కడ కాలేకతోటి
మొన్నిడిచింది దాన్ని బట్టలన్నీ ఇడిచినవి ఉన్నాయి, మొన్నిడిచింది దాన్నే ఉన్నది, ఆ మొన్నిడిచింది దాన్నే ఉన్నది, ఆ మొన్నిడిచింది దాన్నే ఉన్నది.
ఓ అవ్వ మొనలన్నీ ఒక్కటే, నువ్వు ఏమోనా అని తెలుస్తలేదు తగ్గి.
బట్టలు ఇడిచింది అయినా బామారిది. నీ ఇడిచిన బట్టలు పట్టుకొని రాను.
ఏయ్ పట్టుకొని నడు పోదాం.
ఇడిచిన బట్టలు ఇక ఒక ముచ్చట,
ఇడిచిన బట్టలు పట్టుకోక్కడ మన సాగోలు పెడతారు.
ఏందో
ఏమొచ్చడా?
నేను రానంటే ఒక పని చేస్తా.
ఎట్లా చెప్తావు?
ఇవాళ బట్టలు నానబెట్టుకుందాం, ఇవాళ బట్టలు నానబెట్టుకొని రేపు పిండుకుందాం, ఎల్లుండి ఎండేద్దాం, అవతల ఎల్లుండి మడత పెడదాం, అవతల ఎల్లుండి బ్యాగులో పెట్టుకుందాం, అవతల ఎల్లుండి ప్రయాణం చేద్దాం.
2 3 4 5.
6 రోజుల ముచ్చట ఇక అయ్య పూజ అన్నాడు మరి.
నడివే పోదాం పట్టుకో, బ్యాగులో పట్టుకో.
ఇడిచిన
ఆ బ్యాగులో పెట్టుకొని పట్టుకో.
మా అయ్యతో చెప్తే ఇవాళ ఒక్క పూట నన్ను ఉండే బిడ్డ అని అనడా? మా అయ్య అంటే నేను మా అయ్య ఎట్లయినా ఉండు అంటాడు.
అంటాడు అంటాడు అంటాడు.
ఇవాళ ఉన్నదాన్నే కావాలి. మా అయ్యతో చెప్తా,
చెప్పాపో
డాడీ అల్లుడు అని అంటాండి.
ఓ బిడ్డ,
ఇక
ఇక ఒక పేరు బిడ్డ ఎన్ని రోజులు ఇక్కడ మా పని పోతుందా మీ పని పోతుంది కాదు బిడ్డ. పోరి ఎక్కడ బతకాలి పోరి.
ఈ శాతగాళ్ళంటే కొద్దిగా ఏం పని పోతుందో ఈడ.
ఏమమ్మా మామ మంచోడు మంచోడు.
అలా కొడుకు చెప్పకుండా మంచిగా నేను చెప్పి పాడని నేను చెప్తే చెప్పిన కరా అనుకుంటు అంటాడు.
అరే ఎవరు పోవడం ఉంటాయిరా?
అయ్యో పోరాదు కానీ వాడు
ఎన్ని రోజులు బిడ్డ పోరి.
ఏవా
సరే పర్వాలేదు నీ అయ్యవా ఎంత ఎదురు చూస్తానో నీ చెల్లె ఇంద్రావతి ఎంత ఎదురు చూస్తానో ఏమోనప్ప అన్నవా. సరే పర్వాలేదు నాదా ఏమో నేనవ్వ. భార్య భర్తల బయలుదేరి నాకు ముంగట నాగలి ముందుల మరది, ముంగట నాగలి ముందుల మరది, ముంగట నాగలి ముందుల మరది. మీద కంటే చీమలు ఉన్నాయి, నా మీద కంటే చీమలు ఉన్నాయి, నా మీద కంటే చీమలు ఉన్నాయి.
గడ్డ మీద గడ్డ దీవెలు ఉంటే, గడ్డ మీద గడ్డ దీవెలు ఉంటే ఒడ్డు మీద పెట్టరాదే పిల్ల. గడ్డ మీద గడ్డ దీవెలు ఉంటే
ఒడ్డు మీద గుడి కొంగలు ఉన్నాయి, ఒడ్డు మీద గుడి కొంగలు సదేడవేస్తాను ఒడ్డు మీద గుడి కొంగలు ఉన్నాయి.
కలున్నాయి ఇంగలు ఉన్నాయి పిల్లగా ఒడ్డు మీద గుడి కొంగలు ఉంటే, ఒడ్డు మీద గుడి కొంగలు ఉంటే గడ్డ మీద పెట్టరాదే పిల్ల. ఒడ్డు మీద గుడి కొంగలు ఉంటే
ఆ కట్ట మీదికి కాకులు వస్తాయి, కట్ట మీదికి కాకులు వస్తాయి, సదేడవేస్తాను కట్ట మీద మరి కాకులు ఉన్నాయి.
కాకులు వస్తాయి, కాకులు వస్తాయి తల్లా పిల్లగా వీధికి కాకులు వస్తాయి. కట్ట వీధికి కాకులు వస్తే, కట్ట వీధికి కాకులు వస్తే చెట్టు మీద పెట్టరాదే పిల్ల. కట్ట వీధికి కాకులు వస్తే.
ఓ పిల్లగా, చెట్టు మీద కాపులు పిట్టలు,
బుర్క పిచ్చలు.
బురక పిట్టలు.
ఏమో భూ బిడ్డలు అంటారు.
బురక పిట్టలాగన్నా. అరే చెట్టు మీద కాపిటాలున్నాయి, చెట్టు మీద కాపిటాలున్నాయి,
కాసేపు వాగు కొండగత్తది, కాసేపు వాగు కొండగత్తది, తిన్నక పోదానే పిల్ల. కాసేపు వాగు కొండగత్తది.
అరే వరదలు చూడు, మరి అటువంటి తూర్పు దుల్లని నగరం నుంచి వెళ్ళి పనవాడి దేశం అది బల్లాని నగరం వాళ్ళ యొక్క గ్రామమైన మేడలానే పెట్టినైనా పాతగానే
అవతారాల
ఏంది
ఏంది?
మనం బాగా టెంట్లు లేవు,
ఏంటి లేదు, కొత్త చెట్టు లేదు.
ఈ బుగ్గలు లేవు. మరి మీ నాన్న ఏం పండుగ చేస్తాడో, పందిర్లు వేసిండు, కుర్చీలు వేసిండు, ఇంటికి రంగులు వేసిండు.
అవును కదా.
మరి మనం తెలవకుండా మీ అయ్య ఏం పండుగ చేస్తాడో, మరి మా వాళ్ళకు మతలా చేస్తే మనకు కొత్త బట్టలు అన్న తెస్తారు.
నాకు గుడ్డాలు కట్టే గుండె వలిగిపోతాను.
కలరా పన్నగ సుతంగా తావుర గుడ్డు.
అరే కొత్త బట్టలు తెస్తారంటే గుడ్డ అంటాడు గుంజిగాడు.
ఏ లమిడి, 6 రూపాయల గుడ్డే పెడితే 2000 రూపాయల బట్టలు తెస్తారని అవ్వయ్యా.
అరే మీ అయ్యా మల్లాదేవుని పట్నం ఎత్తాడో, ఎల్లమ్మ పట్నం ఎత్తాడో, రథకల్పన నువ్వు నూగుతాడో, మరి ఏం పండుగ చేస్తాడో? మా వాళ్ళకు అచ్చేటి ఓడగొట్టుకోవద్దు గుంజిగా మన 10,000 బట్టలు.
ఏ లమిడి, 6 రూపాయల గుడ్డే పెడితే 2000 రూపాయల బట్టలు తెస్తారు నీ వాళ్ళు. అయితే మా నాన్న ఏం పని చేస్తానో తెలుసుకుంటా. నువ్వు మేడలో పోయిగా
నేను పోను, నేను బయటనే ఉంటా.
పోయి లోపలికి, లోపలికి పో.
ఏ బయట ఉంటా పా.
కొడుకు వచ్చే రాక
కొడుకు
వచ్చే రాకాల కన్న తండ్రి చూసేరా. అయ్యయ్యోనే కొడుకార, దయగల్లా కొడుకార, దయగల్లా కొడుకార, ప్రేమగల్లా కొడుకార, నాకంటేనే ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకంటేనే ఎక్కువ నీకు ఎవరున్నారు. 17 మేడల మీద ఉన్నవారు కన్న తండ్రి కనుకనేమి కొడుకును చూసినప్పుడు కడుపు నిండిపాయ సరవిన సరవిన కనుకనేమి మాల ముందు దర్వాజ ముందు గురికొచ్చగలరా? కొడుకా బలంగిరి రాజా,
నానా
నీ రాకట నీ ప్రయాణం ఇదేనా కుమారా?
నానా, నా రాకడ ఇదే, నా ప్రయాణం ఇదే. కానీ ఒక మాట, నేను మోహంగా ఏ పచ్చనగర పందిరి లేదు, ఈ పైడమ్మ తోరణాలు లేవు, ఏ కరెంటు వెళ్తురు లేదు, ఇంటికి రంగులు లేవు. ఏడేడు మేడల్లా నాకు తెలియకుండా ఏడేడు మేడలు ఏం పని చేస్తానా నువ్వు?
అంటే కన్న తండ్రి అన్నడే, ఒరే కొడుక బలంగిరి రాజా, 17 మేడల ముందట పచ్చనాకుల పందిరేజు బైరమ్మ దోరణాలు గట్టి సిరిశైల మల్లన్న ఐలోని మల్లన్న కొమురవెల్లి మల్లన్న పరతాల దేవుని పట్నము ఎత్తలేనురా కొడుకా. బీరయ్య దేవుని పెద్ద పండుగ కాదు, రేణుక ఎల్లమ్మ కొలుపు కాదు, కేదారీశ్వరి గౌరి వ్రతము కాదు, శల్య ఇంద్రవతి పెళ్లి చేస్తాను నానా.
చెల్లె పెళ్ళంటే అన్నకు సంభ్రమే. కానీ ఒక మాట, చెల్లెకు ఏం వరకట్నం ఇస్తానా నువ్వు?
అంటే కన్న తండ్రి అనుకున్నాడే.